హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నవారికి కాంటాక్ట్ వచ్చే సిగ్నల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. రీడింగ్ వచ్చేసి మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేశారో, ఎవరైతే మీతో మాట్లాడడం మానేశారో, ఎవరైతే మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ అండ్ మిమ్మల్ని పట్టించుకోకుండా ఉంటున్నారో ఈ person వారంతట వారే మాట్లాడేలాగా సిగ్నల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అసలు ఈ person మీతో ఎందుకు మాట్లాడట్లేదు, మరి మాట్లాడతారా లేదా, ఎప్పటిలోగా మాట్లాడతారు, దీనికి సంబంధించి రీడింగ్ అండి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి మనం వేసే ప్రశ్నలు బట్టి ఎనర్జీస్ రావటం అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చే ప్రశ్న ఏంటంటే, మీకు ఎవరైతే కాంటాక్ట్లో లేరో, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేశారో ఆ వ్యక్తే తనంతట తానే కాల్ ఆర్ మెసేజ్ చేసేలాగా ఈరోజు అసలు ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయా లేదా అండ్ సిగ్నల్ ఎనర్జీ అనేది వస్తుందా లేదా ఎనర్జీ అయితే చూద్దామండి. అంటే మనం ఎప్పుడు సిగ్నల్ ఎనర్జీ ఇచ్చేటప్పుడు ఎనర్జీస్ చెక్ చేస్తాం. ఆ ఎనర్జీస్ బట్టి సిగ్నల్ ఎనర్జీ వస్తుంది, రీడింగ్ అయితే వస్తుంది. సో ఈరోజు కాంటాక్ట్లోకి మీ person వచ్చేలాగా ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ఓకే, రీడింగ్లోకి వెళ్ళే ముందు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, కొన్ని వీడియోస్ అయితే మీరు సెర్చ్ కొట్టుకుని చూడొచ్చు. కానీ ప్రతిరోజు డిఫరెంట్ కంటెంట్స్ వీడియోస్ అయితే ఉంటాయండి. కంటెంట్స్ టాపిక్స్ వీడియోస్ అయితే ఉంటాయి. మరి ఇవి మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా లైవ్ రీడింగ్ చూడొచ్చు అండ్ జనరల్ రీడింగ్స్ చూడొచ్చు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తాయి. అందుకే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. నచ్చడమే కాదండి, మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి రిజనేట్ అయితే క్లైమ్ చేసుకోండి. ఓకే, ఇది నేను చెప్పవలసింది. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో లైక్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎనర్జీస్ అయితే చెక్ చేద్దాం. అసలు ఈ పర్సన్కి మీతో మాట్లాడాలని అయితే ఉందా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం అండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వీరు ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో ఆ వ్యక్తికి వీరితో మాట్లాడాలని ఉందా లేదా, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తికి మీతో మాట్లాడాలని ఉందా లేదా.
Three of Swords, the Moon, Ace of Pentacles. అవును, మాట్లాడాలని ఉంది. చూసారా, ఈ person చెప్పేది ఏంటి అంటే, ఇప్పటికీ మీరు గుర్తొస్తున్నారండి. రిలేషన్ బ్రేక్ అయిపోయిందో లేదంటే సపరేషన్ సిచ్యువేషన్ వచ్చిందో, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ వచ్చిందో, వారి వల్ల మీరు హర్ట్ అయ్యారండి, నమ్మి మోసపోయినట్టే ఉంది. సో మిమ్మల్ని బాధ పెట్టి మేబీ ఇక్కడ మీకు మీ పర్సన్కి 3 years నుండి మాటలు లేకపోవడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్, అలానే బ్రేకప్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్కి మీతో మాట్లాడాలని అయితే ఉందండి. ఓకే, రాశుల పరంగా చూసుకుంటే మొత్తం 9 రాశులు అయితే వచ్చాయి. ఒకటి ఏంటంటే మిథున, తుల, కుంభరాశి అండ్ వృషభ, కన్య, మకర రాశి అండ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి. మీ person మనసులో మీతో మాట్లాడాలని అయితే ఉంది. మీరు బాధపడుతూనే ఉన్నారు కదా, అసలు ఈ person చూసి చాలా రోజులైంది, ఏమైపోయారో ఏంటో, ఎలా ఉన్నారో ఏంటో అని మీరు మనసులో అయితే అనుకుంటున్నారండి. అలానే ఈ person కూడా ఈరోజు వచ్చిన ఎనర్జీస్ అనేది ఈ 9 రాశులు అనేది కనెక్ట్ అయ్యాయి. మరి ఇంకా 3 రాశులు ఏమైపోయినాయి అంటే ఈ రోజు ఎనర్జీస్ అదే చెప్తున్నాను కదా, ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. మేబీ యాక్షన్ పరంగా ఏమైనా ఎనర్జీస్ రావచ్చు. సో ఇక్కడ 9 రాశులు అయితే వచ్చాయండి. మీరు కానీ మీ person కానీ ఈ రాశిలో ఉండుంటే ఈ person మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, మీకు సంబంధించి డ్రీమ్స్ వస్తున్నాయి. అలానే మీకు డ్రీమ్స్ కూడా ఎక్కువ వస్తాయండి. మీ person కల్లోకి రావటం, మ్యారేజెస్ అవ్వటం అండ్ ఏడవటం, ఎవరో చనిపోవటం అండ్ ఎవరెవరో మాట్లాడడం, మీరు బాధపడేలాగా ఇది అవ్వటం, ఇలాంటి డ్రీమ్స్ అన్నవి బ్యాడ్ రావచ్చు, గుడ్ రావచ్చు, బాధపడే రావచ్చు, భయపడే రావచ్చు. కానీ డ్రీమ్స్ అయితే వస్తున్నాయి, మీ పర్సన్కి వస్తున్నాయి అండ్ మీకు కూడా వస్తాయండి. డ్రీమ్స్ పరంగా ఈ వ్యక్తి త్వరలో మీతో మాట్లాడబోతున్నారు. ఈ person ఇప్పటికీ రిగ్రెట్ ఫీలింగ్ అని ఉందండి. మీరు మంచివాళ్ళు కాదని అయితే అనుకోవట్లేదు, మీరు చాలా బంగారాలు అంటండి, మంచివాళ్ళే. మీ మీద ఇష్టమైతే ఉంది, ఎప్పటికీ ఉంటుంది. కానీ మనసులో భయాలండి, ఏదో ఏదో సందేహాలు, ఇప్పుడు మీతో మాట్లాడచ్చా లేదా, మీరు వారి మీద కోపంగా ఉన్నారా లేదా, ఈ రిలేషన్ బ్రేక్ అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు, మీరు అనుకున్నారు, ఈ person కూడా అలానే చేశారండి. సో ఇలా రిలేషన్ బ్రేక్ అయిపోయింది, వాళ్ళంతటా వాళ్ళే వచ్చి మాట్లాడితే మీరు వారితో మాట్లాడతారా లేదా అన్నట్టుగా ఉంటున్నారు. మేబీ ఈ person మాట్లాడేది ఇప్పటికిప్పుడు ఈ రీడింగ్ తర్వాత కాలర్ మెసేజ్ చేయొచ్చు, మ్యాజిక్ జరుగుతుందండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అండ్ మ్యాజిక్ అనమాట.
ఈ person మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. సర్ప్రైజ్ అనమాట. ఒక మ్యాజిక్ అన్న జరుగుతుంది. మ్యాజికల్ ఫీలింగ్స్ మీ మీద అయితే ఉన్నాయి. మరి క్లారిఫికేషన్ లవ్ ఎనర్జీస్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారంటే ఈ మూన్ ఎనర్జీస్లోని అండ్ మీ person మీకు ఇచ్చే మెసేజెస్ అనమాట. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఈ ఎనర్జీస్ కార్డ్స్కి clarification. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ person యొక్క మాటలు. విష్ఫుల్ థింక్ అంటండి, రిఫ్రెషర్ రొమాన్స్, మ్యాగ్నెటిక్ ఫేట్. చెప్పాను కదా ఈ కార్డ్స్ బట్టి ఎలా వచ్చాయో. Crossed fire. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్కి చాలా మొండితనం ఎక్కువండి. మీతో ఒక చిన్న పిల్లల మనస్తత్వంలో మాట్లాడేవారు కదా స్టార్టింగ్లో. ఈ person మీకు కొత్తగా పరిచయమైనప్పుడు అంటే వీళ్ళు చూడగానే ఒక రకమైన బాండింగ్ అనేది మీకు అనిపించిందండి. ఈ person వాళ్ళు ర్యాష్గా ఉండొచ్చు, కోపంతో ఉండొచ్చు, అలానే ఈగో పర్సన్లా అనిపించవచ్చు, ఒక రౌడీజం టైప్ మైండ్ సెట్ అయితే ఉండొచ్చు, అమ్మాయినా సరే అబ్బాయినా సరే. కానీ ఆ person చూడగానే మీకు వాళ్ళు చెడు అన్నది ఎక్కడ కనిపించలేదండి. చాలామంది చెప్పుంటారు ఈ person మీకు కరెక్ట్ కాదు, రేపన్న రోజు మిమ్మల్ని బాధపడతారు, వదిలేసి వెళ్ళిపోతారంటే మీరు వినలేదు. ఆ person మీకు కనెక్ట్ అయ్యారు. సో ఈ person చెప్పేది ఇదే, వాళ్ళ రూపురేఖలు మీరు పట్టించుకోలేదు, వాళ్ళ ప్రవర్తన మీరు పట్టించుకోలేదు, కానీ వాళ్ళ మీద మీరు చూపించిన ప్రేమ కానీ గౌరవం కానీ ఇప్పటికే గుర్తుందంటండి. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక రోజు అన్నది రావాలి అండ్ ఆ రోజు కోసమే వెయిట్ చేస్తున్నారండి. ఏంటంటే ఒక సమయం సందర్భాన్ని బట్టి మీతో మాట్లాడాలండి. ఒక విష్ అయితే ఉంది, ఒక విష్ రూపంలో కాన్వర్జేషన్ అనేది స్టార్ట్ చేస్తారేమో చెప్పలేము. వాళ్ళు ఒక సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. మేబీ ఇక్కడ ఒక అకేషన్ అనేది చూడాలి కదా, అది బర్త్డే అకేషన్ అయినా కావచ్చు, ఏదైనా సమయం సందర్భం, పెళ్ళి వెడ్డింగ్ యానివర్సరీ సంబంధించిన కావచ్చు. ఒక టైం అనేది చూసుకున్నారండి. ఆ టైంలో ఆ విష్ పరంగా మీతో మాట్లాడాలని అయితే ట్రై చేస్తున్నారు. ఈ పర్సన్కి రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది అప్పుడు ఉన్నాయి, అప్పుడు తక్కువ అండి, ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. మీ మీద అంత ఎఫెక్షన్ అనేది ఉంది. ఒక రొమాంటిక్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యండి. పాస్ట్లో వాళ్ళ వల్ల మీరు చాలా బాధపడ్డారు. ఈ person మీకు కరెక్ట్ కాదని చాలామంది చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ person మిమ్మల్ని చూడగానే ఒక good feelings and good vibes, ఒక మ్యాజికల్ లవ్ ఫీలింగ్ అనేది కనిపిస్తున్నాయంట, అనిపిస్తున్నాయి. మీరు అలా కనిపిస్తున్నారు. సో ఒక మ్యాగ్నెట్ ఫేట్ అనమాట. ఈ person మీరు అట్రాక్ట్ చేస్తున్నారు.
అండ్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ సోల్ ఎనర్జీస్ మీకు ఎప్పుడు కనెక్ట్ అవుతూనే ఉంటాయండి. వాళ్ళకి ఏంటో మీ పని మీరు చూసుకున్నా, ఎవరితో అయినా మాట్లాడినా మీ నోటంట వాళ్ళ పేరు రావచ్చు, అండ్ వాళ్ళ పేర్లు కనిపించవచ్చు, అండ్ వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడచ్చు. ఇవన్నీ మీ person ఎనర్జీసే. మీ person మాటలు వాళ్ళ మనసులో అనుకుంటే వాళ్ళు మీ మాటలతోటి ఎక్స్ప్రెస్ చేస్తున్నారనమాట. ఏదో ఒక మాట ఎవరైనా ఎవరి గురించో చెప్తే మీ person మీ person గురించి మీరు టాపిక్ తీసుకురావటం, ఇవన్నీ మీరు చేస్తారు మీకు తెలియకుండానే. తెలియకుండా ఆ person గురించి ఎక్కువ మాట్లాడేస్తారండి. అంటే ఆ person మీకు కనెక్ట్ అయ్యారు కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు. ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ యూనియన్ అంటండి. అన్ఎక్స్పెక్టెడ్ యూనియన్ అనేది కనిపిస్తుంది. డెస్టినేషన్ అనేది ఉంది. డెస్టినేషన్ సోల్మేట్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే అంతకుముందు మీ ఇద్దరికి మిస్ మ్యాచ్ అయిందండి, మాటల పరంగా, సందర్భాల పరంగా, ఇవన్నీ. వాళ్ళ ఇంటెన్షన్ వేరేగా ఉండేది. ఓకే, కొన్ని ఇంటెన్షన్స్ ఏంటంటే వాళ్ళు మీ మొహం మీద చెప్తే, మొహం మీద మాట్లాడితే వాళ్ళ ఇంటెన్షన్స్ అన్నవి క్లియర్ అయిపోయేవి. కానీ వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు మ్యానిపులేట్ చేయటం వల్ల వాళ్ళకి ఒక క్లారిటీ లేక మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు, మీరు చెడ్డవాళ్ళు అనుకున్నారు. అండ్ వాళ్ళు అలా తీసుకోవడం వల్లే మీకు దూరం అయ్యారండి. ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడిప్పుడే మీ వాళ్ళ కళ్ళకి మీరు అట్రాక్టివ్గా ఉన్నారు, మంచిగా అనిపిస్తున్నారు, ప్రేమ అనేది వాళ్ళకి అనిపిస్తుందండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళ కోరిక ఏంటంటే ఎప్పటికైనా మీతో మాట్లాడాలి. మీరు ఏమనుకుంటారంటే ఈ person చూసి చాలా రోజులైంది, ఎప్పుడు కనిపిస్తారో, ఎప్పుడు మాట్లాడతారు అనుకుంటున్నారు. కానీ ఈ person నుండి ప్రపోజల్ అయితే వస్తుందండి. ఒక లవ్ ప్రపోజల్, మ్యారేజ్ ప్రపోజల్ అనేది కనిపిస్తుంది. రొమాంటిక్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి, ప్రేమ అనేది ఉంది. ఇది తప్పుగా అర్థం చేసుకోవాల్సింది ఏది కాదండి. అంటే ఒక వే ఆఫ్ లవ్ ఎక్స్ప్రెస్ అన్నమాట. ఎప్పుడు లేని ప్రేమ ఆ రోజే చూపిస్తారండి మాట్లాడడానికి. అంటే మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఎవరి మీద వాళ్ళకి అనిపించవు. అలాంటి నిజమైన ట్రూ ఎమోషన్ ఫీలింగ్స్ మీ మీద అయితే ఉన్నాయన్నట్టుగా మీ person చెప్తున్నారు. నెక్స్ట్ మరి వారి నుండి వారంతట వారే కాల్ ఆర్ మెసేజ్ చేసేలాగా ఎనర్జీస్ అయితే వస్తున్నాయో లేదో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person వాళ్ళంతట వాళ్ళే కాల్ ఆర్ మెసేజ్ చేసి ఎనర్జీస్ కనెక్ట్ చేయండి, సీల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వీళ్ళ person ఎవరైతే ఉన్నారో వాళ్ళంతట వాళ్ళే కాల్ ఆర్ మెసేజ్ చేసేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. 3 of Wands, 5 of Cups, the World, Lovers, డెత్ క్లారిఫికేషన్, ప్యాషనెట్గా ఉన్నారు. ఓకే, మధ్యలో ఇంకో కార్డ్ తీద్దాం. వాళ్ళు రిగ్రెట్ ఫీలింగ్లో అయితే ఉన్నారండి. మాట్లాడాలా వద్దా అన్నట్టుగా కన్ఫ్యూజన్ అయితే ఉంది. భయం అనేది కనిపిస్తుంది. చేయాలని మాట్లాడాలి, చేంజెస్ అయితే ఉన్నాయండి. అట్రాక్షన్ కూడా కనిపిస్తుంది. చూసారా, చేస్తారు, కాలర్ మెసేజ్ అయితే చేస్తారు. ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయి. ఈ person మీకు 10 ఇయర్స్ అయినా కావచ్చు, 10 మంత్స్ అయినా కావచ్చు, 5 ఇయర్స్ అయినా కావచ్చు, 5 మంత్స్ అయినా కావచ్చు, 6 ఇయర్స్ అయినా కావచ్చు, 6 మంత్స్ కావచ్చు, 5 ఇయర్స్ కావచ్చు, 5 మంత్స్ కావచ్చు. ఎప్పుడో ఈ person చూసి మీరు ఎప్పుడో ఎన్నాళ్ళు అయింది. అండ్ 3 ఇయర్స్ కూడా కావచ్చు. ఫస్ట్ ఎనర్జీస్లో అయితే 3 ఇయర్స్ అనేది కనిపిస్తుందండి. సో ఆ రాశుల పరంగా అలా వచ్చాయి. ఈ ఎనర్జీస్లో వచ్చింది కాబట్టి ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి వరకు అయితే 3 మంత్స్ కానీ, 3 ఇయర్స్ కానీ, 6 ఇయర్స్ కానీ, 6 మంత్స్ కానీ మీకు బ్రేకప్ అయితే అయిందండి. సో ఈ person మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటే ఎస్ ఉన్నాయి. మీరు కానీ మీ person కానీ మేషం, సింహం, ధనుసు రాశి వరకు అయితే ఈ రీయూనియన్ అయితే ఉందండి. అండ్ అలానే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వరకు అంటే మీ person రీజన్ చెప్పకుండా వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారో, వేరే రిలేషన్లోకి వెళ్ళిపోయారో, కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మీ విషయంలో ఒక చేయరాని తప్పు చేశామన్న రిగ్రెట్ ఫీలింగ్ అనేది వీళ్ళకైతే ఉంది. వీళ్ళు మాట్లాడాలని అయితే అనుకుంటు వాళ్ళ లైఫ్లో మొత్తం తారుమారు అయిపోయిందండి. వాళ్ళ జీవితం అంతా క్లాష్ అయిపోయింది. ఇంకా వాళ్ళకు హోప్ అన్నది మీ విషయంలోనే మిగిలి ఉందంటండి. సో రాశుల పరంగా చూసుకుంటే కర్కాటక, వృశ్చిక, మీన రాశి అండ్ వృషభ, కన్య, మకర రాశి వచ్చింది. వీళ్ళ లైఫ్లో కొంచెం డివోర్స్ సిచ్యువేషన్ అండ్ వాళ్ళ పార్ట్నర్ని కోల్పోవటం, వాళ్ళ పార్ట్నర్ తోటి విభేదాలు రావటం ఇవన్నీ కనిపిస్తున్నాయి. మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి రావటం అంటే ఫ్రెండ్షిప్గా రావచ్చు, ఒక మళ్ళీ మీరు వారికి జీవితం ఇచ్చేలాగా రావచ్చు, మళ్ళీ బంధం ముడిపడిపోతుందండి. సో మీరు గతంలో ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకున్నారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని ఏడిపించారండి. వాళ్ళ జీవితంలో వాళ్ళు చేయరాని తప్పు ఏంటంటే మిమ్మల్ని మీకు రీజన్ చెప్పకుండా వెళ్ళిపోయిన ఈ person ఈ రోజు అన్న రోజు బాధపడుతున్నారు, రేపు అన్న రోజు మీరు హోప్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ మిథున, తుల, కుంభరాశి వారికి, మిథున, తుల, కుంభరాశి వారికి అయితే మీ person మీకు 5 ఇయర్స్ నుండి కానీ 5 మంత్స్ నుండి కానీ మనస్పర్ధలు అయితే వచ్చాయండి. ఆ డివోర్స్ సిచ్యువేషన్ కావచ్చు, థర్డ్ పార్టీ వల్ల గొడవలైనా కావచ్చు. ఇప్పుడు మీ person సిచ్యువేషన్ ఏంటంటే ఎవరి మాట అయితే విన్నారో వాళ్ళతోనే గొడవలు పడుతున్నారండి. 5 రోజులు గొడవలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరు? మిథున, తుల, కుంభరాశి, అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు, రిలేటివ్స్ అయినా కావచ్చు, ఇంట్లో వాళ్ళతోనే కావచ్చు, గొడవలు అయితే కనిపిస్తున్నాయి. మీ గురించి స్టాండ్ తీసుకుంటున్నారు. మేషం వచ్చింది. ఓకే, అన్ని రాశులు అయితే వచ్చాయండి. సో మీ గురించి యాక్షన్ అయితే కనిపిస్తుంది. మీ గురించి కమ్యూనికేట్ చేయబోతున్నారు ఈ వ్యక్తి. సో ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. ఎస్, ఈ person తోటి మీకు కాంటాక్ట్ అయితే వస్తుంది. వారంతటి వాళ్ళే కాలర్ మెసేజ్ చేసేలా కనిపిస్తుంది. రీయూనియన్ ఉంది అండ్ కాలర్ మెసేజ్ కూడా వస్తుంది. మళ్ళీ ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. సింగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. వీరి person నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్.
చూసారా, డెత్ క్లారిఫికేషన్ రీనన్ కూడా వచ్చింది. And devil clarification yes, change అయితే వచ్చింది. వాళ్ళంతట వాళ్ళే కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు person నుండి కాలర్ మెసేజ్ వచ్చేలా సింగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. టెంపరెన్స్ బ్యాలెన్స్ చేస్తున్నారండి. ట్రాన్స్ఫర్మేషన్, ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్, ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్, ఇక్కడ టెంపరెన్స్ వచ్చింది, ఇక్కడ టెంపరెన్స్ వచ్చింది. భయపడుతున్నారండి ఈ person మాట్లాడాలంటే. అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా వచ్చింది చూసారు కదా, డెగాస్ డెగాస్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఉందండి, చేంజ్ అవుతుంది కదా. మీ ఇంట్యూషన్ చెప్తుంది కదా ఈ person మాట్లాడతారు. ఇదిగోండి రెన్యువల్ హమర్. ఇప్పుడు సింగిల్ ఎనర్జీ అయితే డ్రా చేసేస్తున్నాను. మీరు చూస్తుండగా గీయాలి కదా, స్ట్రైట్ లైన్ గీయండి. ఈ person నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా టెంపరెన్స్ టెంపరెన్స్ ఓకే వచ్చేసింది. అండ్ లగోస్ వచ్చింది. ఓకే, ఇంకోటి ఏంటి, రెండు డగాస్ వచ్చేసినాయి అండి. టెంపరెన్స్ వచ్చింది 2 టైమ్స్. ఓకే, మన్నాస్ ఇంగ్వాస్ మొత్తం అన్నీ వచ్చేసినాయి. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 16.
18, 11, 45 అంతే కదా. ఇక్కడ 9 వచ్చింది. అండ్ ప్లస్ 15, 6 ప్లస్ 2, ఇది 8. ఓకే, daily 6 times, days 9, result 11 days, 11 days. Okay, మీకు 11 డేస్ కానీ 18 రోజులు కానీ, 11 కానీ 18 రోజులు కానీ మీకు ఇక్కడ ఈ person నుండి తనంతట తానే కాలర్ మెసేజ్ చేస్తారు. మీరు ఈ నెంబర్స్ ఏమీ వెయ్యొద్దండి, ఓన్లీ ఈ సిగిల్ ఎనర్జీ మాత్రమే గీయండి. రోజు గ్యాప్ అయితే ఇవ్వకూడదు. డైలీ 6 సార్లు డ్రా చేయాలి. అలా 9 రోజులు డ్రా చేసి వదిలేస్తే మీకు రిజల్ట్ అన్నది 11 రోజుల్లో కొంతమంది జరుగుతుంది, 18 రోజుల్లోపు కొంతమందికి అయితే జరుగుతుందండి. మీరు నమ్మకంతో చేస్తారు, సరదాగా చేస్తారు, చేయండి. ఈ person నుండి కాలర్ మెసేజ్ తనంతట తానే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, చాలామందికి వర్క్ అవుతుంది అయితే అంటున్నారు. ఇది ఒకరోజు గ్యాప్ అయితే ఇవ్వకూడదండి. ఒకే పేపర్లో డ్రా చేయొచ్చు, రోజు ఇటు రోజు అలా చేయకూడదు. ఏ రోజుకి ఆ రోజే రోజు 6 సార్లు గీసి 9 రోజుల వరకు గీసేసి వదిలేయండి. ఆ 9 రోజులు వదిలేసాక 10 రోజులు స్టార్ట్ అవుతుంది కదా, ఆ 10 రోజుల నుంచి 11 రోజుల లోపు మీకు కాలర్ మెసేజ్, 11 రోజులు కానీ 18 రోజుల లోపు కానీ ఈ person నుండి కాలర్ మెసేజ్ రావటం అయితే జరుగుతుంది. ఈ person మీకు దూరమైంది 9 సంవత్సరాలు కావచ్చు, 9 నెలలు కావచ్చు, 6 సంవత్సరాలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, 8 సంవత్సరాలు కావచ్చు, 8 నెలలు కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 2 నెలలు కావచ్చు. సో ఈ person నుండి కాలర్ మెసేజ్ అన్నది రావటం అయితే జరుగుతుంది. ఇది ఇక్కడ వచ్చిన సిగిల్ ఎనర్జీ కనిపిస్తుంది కదా, స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇదండి, ఈ నెంబర్స్ ఏమీ గీయద్దు. ఇది డైలీ 6 సార్లు గీయాలి. అలా 9 సార్లు గీసేసి వదిలేస్తే మీకు 11 రోజుల్లో రిజల్ట్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ క్లారిఫికేషన్ కూడా తీద్దాం.
క్లారిఫికేషన్ ఎనర్జీస్, డెత్ చూసారుగా, ట్రాన్స్ఫర్మేషన్, ఆ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ప్లీజ్ ప్లీజ్ క్లారిఫికేషన్. ఓకే, ఇది తనంతట తానే కాలర్ మెసేజ్ చేస్తారు. మీరు ఎవరినైతే మిస్ అవుతున్నారో ఆ person నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కాంటాక్ట్ అయితే వస్తుంది. కమ్యూనికేషన్ ఇది కొంతమందికి 21 రోజులు కూడా వస్తుందండి, కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.